Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Manchu Mohan Babu రెచ్చిపోయారు. తన చిన్న కొడుకు మనోజ్ పై ఆగ్రహంతో హద్దు దాటారు. ఆస్తుల గొడవల నేపథ్యంలో మనోజ్ తనతో పాటు మీడియాను కూడా జల్పల్లిలోని mohan babu ఇంటి లోపలికి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేసిన సమయంలో ఈ హంగామా జరిగింది. మీడియా ప్రతినిధులపై ఆవేశంతో ఊగిపోయిన mohan babu ఓ రిపోర్టర్పై దాడి చేశారు. అతని తల పగిలి 3 కుట్లు పడేందుకు కారణమయ్యారు. ఇంట్లో జరిగిన గొడవలో మనోజ్ పైన దాడి చేశారట. షర్ట్ కూడా చింపేశారట. మంచు మనోజ్ వ్యవహారంతో mohan babu తీవ్రంగా నలిగిపోతున్నట్టు కనిపిస్తుంది. ఆస్తుల పంపకాల వ్యవహారంలో వచ్చిన భేదాభిప్రాయాలతో ఆయన మానసికంగానూ ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తుంది. ఇందుకు నిదర్శనంగా నిన్న రాత్రి జల్పల్లిలోని తన ఇంట్లో mohan babu రెచ్చిపోయారు. మనోజ్ తనతో పాటు మీడియా ప్రతినిధులను లోపలికి తీసుకెళ్లగా mohan babu తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఓ ఛానల్ ప్రతినిధి చేతిలో నుంచి మైకును లాక్కొని అతని మొహంపై దాడి చేశారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన ఆ రిపోర్టర్ ఆసుపత్రిలో చేరాడు. అతని తలపై 3 కుట్లు పడినట్టు సమాచారం. మరోవైపు mohan babu తెప్పించుకున్న బౌన్సర్లు నెట్టేసిన కారణంగా మరో ఛానల్ కెమెరామ్యాన్ కింద పడి గాయాల పాలయ్యాడట. mohan babu అతను ఏర్పాటు చేసుకున్న బౌన్సర్ల తీరుపై మీడియా వర్గాలు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశాయి. mohan babu తీరును నిరసిస్తూ నిన్న రాత్రి ధర్నాకు దిగాయి. మీడియాపై దాడి ఘటనకు తోడు పోలీసులు ప్రవర్తించిన తీరు కూడా ఈ ఘటనలో వివాదాస్పదంగా మారింది. ఓవైపు mohan babu విష్ణు ఏర్పాటు చేసుకున్న బౌన్సర్లు, మరోవైపు మనోజ్ ఏర్పాటు చేసుకున్న బౌన్సర్లు పోలీసుల ముందే గొడవకు దిగారు. మనోజ్పై mohan babu విష్ణు వర్గం దాడికి దిగుతున్నా పోలీసులు ఆపలేకపోయినట్టు తెలుస్తుంది. బౌన్సర్లు మీడియా ప్రతినిధులపై కర్రలతో దాడి చేస్తున్నా, తోసుకుంటూ నెట్టేస్తున్నా పోలీసులు ప్రతిఘటించలేకపోయినట్టు సమాచారం. ఇదిలా ఉంటే ఘటన జరిగిన సమయంలో పోలీసు ఉన్నతాధికారులు కూడా అక్కడే ఉన్నారట. అంతా అయిపోయాక మీడియా ప్రతినిధులను బయటికి పంపించారట. కానీ mohan babuను కానీ ఆయన తెప్పించుకున్న బౌన్సర్లను కానీ అడ్డుకోలేదట. పోలీసులు చూపించింది నిర్లక్ష్యమా, ఆ పరిస్థితిలో ఏమీ చేయలేకపోయారా అన్నది మాత్రం అర్థం కాకుండా ఉంది. ఈ విషయంలోనూ మీడియా ప్రతినిధులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. మనోజ్ కూడా ఈ విషయంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాడు. mohan babu విష్ణుకు అనుకూలంగా పోలీసులు నడుచుకుంటున్నారంటూ ఆరోపించాడు. చివరికి మరో పోలీసు ఉన్నతాధికారి అక్కడికి వచ్చాక పరిస్థితి చక్కబడినట్లు సమాచారం. ఈ ఘటనపై రాచకొండ పోలీస్ కమిషనర్ కూడా సీరియస్ అయ్యారట. mohan babu ఇంటి చుట్టూ ఉన్న ప్రతి బౌన్సర్ను బైండ్ ఓవర్ చేయాలని ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అలాగే రిపోర్టర్లపై mohan babu దాడి ఘటనకు సంబంధించి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వీలైనంత త్వరగా ఈ విషయంలో పరిస్థితి చక్కదిద్దాలని పోలీస్ ఉన్నతాధికారులు కూడా భావిస్తున్నారట. ఇంతగా జరుగుతున్న వరుస ఘటనలతో mohan babu కూడా తీవ్ర ఆవేదన చెందుతున్నట్టు సమాచారం.
తప్పు ఒప్పు ఎవరిది అన్నది పక్కన పెడితే మోహన్ బాబు మనోజ్లలో ఎవరైనా ఒకరు కాస్త మెట్టు తగ్గితే సమస్య సులువుగా పరిష్కారం అవుతుందని ఈ గొడవను దగ్గర నుంచి గమనించిన వాళ్ళు చెబుతున్నారు. ఇప్పటికే పరువు పోయిన విషయాన్ని మోహన్ బాబు విష్ణు గమనించాలని, ఇంకా పట్టింపులకు పోతే మరింతగా పరువు పోవడం ఖాయమని వాళ్ళు గుర్తించాలని ఆ కుటుంబానికి సలహాలు అందుతున్నాయి. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.